Hi friends, welcome back to my channel. Friends, last వీడియోలో మనం టర్మ్ ఇన్సూరెన్స్ అంటే ఏంటో మనం క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనం టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి అంటే అసలు మనం ఏమేమి గుర్తుపెట్టుకోవాలో ఈ వీడియోలో కొన్ని విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు అయితే చూడండి, ఇవి చాలామందికి ఖచ్చితంగా అయితే ఉపయోగపడుద్ది అనమాట. ఫ్రెండ్స్, వీడియోని చివరి వరకు చూడండి. వీడియో కనుక నచ్చితే మీరు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక పాలసీని తీసుకునేటప్పుడు ఆ పాలసీ యొక్క కవరేజ్ అనేది మీరైతే చెక్ చేసుకోండి. ఆ కవరేజ్ మనం ఫిఫ్టీ ల్యాక్స్కి తీసుకుంటున్నామా, వన్ క్రోడ్కి తీసుకుంటున్నామా, అలాగే రెండు కోట్లకి తీసుకుంటున్నామా, ఇలా పాలసీ కవరేజ్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఖచ్చితంగా ఈ పాలసీ కవరేజ్ని అయితే మీరు మస్ట్ అండ్ షుడ్గా అయితే మీరు చెక్ చేయండి. చెక్ చేసుకున్న తర్వాతే ఆ పాలసీ కనుక మీకు నచ్చితేనే ఆ పాలసీని అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా రెండోది చూసుకుంటే మనకి పాలసీ యొక్క టైం పీరియడ్ అనమాట. మనం ఎన్ని సంవత్సరాలు కడదాము అని చెప్పేసి మనలో చాలా మందికి తెలియకుండా కట్టేస్తూ ఉంటారనమాట. ఆ టైం పీరియడ్ అనేది మీరు సెట్ చేసుకోండి. ఫస్ట్ మనం ఇరవై సంవత్సరాలు కడదామా, ముప్పై సంవత్సరాలు కడదామా, ఇలా మనకంటూ ఒక టైం పీరియడ్ అయితే ఉంటుందన్నమాట. మనం ఎక్కువ సంవత్సరాలు కట్టుకుంటే మనకి కవరేజ్ అనేది ఎక్కువ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇది రెండో పాయింట్ కింద మీరైతే తీసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా మూడోది క్లెయిమ్ రేషియో అనమాట. ఫ్రెండ్స్, మనం చనిపోయిన తర్వాత ఆ క్లెయిమ్ సెటిల్మెంట్స్ అనేవి వాళ్ళు ఎంత తొందరగా చేస్తున్నారు పాలసీ వాళ్ళు అని చెప్పేసి మనకి క్లెయిమ్ రేషియో అనేది ఒకటి ఉంటుంది అనమాట. మీరు ఏ పాలసీ తీసుకున్నా కూడా ఆ పాలసీ డీటెయిల్స్లో క్లెయిమ్ రేషియో ఖచ్చితంగా అయితే వీళ్ళైతే మెన్షన్ చేయడం అయితే జరుగుద్ది. మీరు తొంభై పర్సెంట్ కంటే ఎక్కువ ఉన్న పాలసీల్లో మీరు దేంట్లోనైనా మీరు పాలసీ అయితే కట్టుకోవచ్చు అనమాట. తొంభై కింద ఉన్న పాలసీలు అయితే మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి అయితే ట్రై చేయండి. మ్యాక్సిమం క్లెయిమ్ రేషియో అనేది నైంటీ ఫైవ్, నైంటీ సిక్స్ ఇలా ఉంటే మనకి మనం చనిపోయిన తర్వాత ఫాస్ట్గా వాళ్ళు అనేది ఆ క్లెయిమ్ చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా నాలుగోది చూసుకుంటే ప్రీమియం అనేది మనం మంత్లీ పే చేయాలా, అలాగే సంవత్సరానికి ఒకసారి పే చేయాలా అని చెప్పేసి ఇలా అయితే ఉంటాయి అన్నమాట. మ్యాక్సిమం మీరు ఇయర్లీ ఒకసారి పే చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మనకి డబ్బులు సేవ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ వీడియోస్లో నేను చూపిస్తాను మీకు ఎలా సేవ్ అవుద్దో ఏంటో. ఇదే విషయం గురించి కనుక మనం మాట్లాడుకుంటే మన హెల్త్ హ్యాబిట్స్ అనేవి ఎలా ఉన్నాయో మీరు ఖచ్చితంగా వాళ్ళకైతే మీరు ముందే చెప్పేయండి. ఎందుకు అంటే నెక్స్ట్ క్లెయిమ్ సెటిల్మెంట్ ఉన్నప్పుడు మీరు అబద్ధంగా మీకు స్మోకింగ్ హ్యాబిట్ కానీ, ఆల్కహాల్ హ్యాబిట్ కానీ ఇవన్నీ లేవని ముందు పాలసీ తీసుకున్నారు అనుకోండి, నెక్స్ట్ మీరు డెత్ సర్టిఫికేట్లో ఇవన్నీ ఉన్నాయని తేలితే మనకి సెటిల్మెంట్ అనేది ఖచ్చితంగా వస్తుందో రాదో కూడా వీళ్ళు మెన్షన్ చేస్తారనమాట. సో మ్యాక్సిమం మీ హెల్త్ హ్యాబిట్స్ అనేవి కరెక్ట్గా ఇవ్వటానికి అయితే ట్రై చేయండి.
ఫ్రెండ్స్, ఇంకా ఆరోది చూసుకుంటే మన నామినీ డీటెయిల్స్ అనమాట. ఫ్రెండ్స్, మనం నామినీ డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా మీరు వాళ్ళ డీటెయిల్స్ అనేవి క్లారిటీగా అయితే ఇవ్వండి. ఎందుకంటే మనం చనిపోయిన తర్వాతలా వాళ్ళు మన డబ్బులు అనేవి వాళ్ళకైతే ఇస్తారనమాట. వాళ్ళ ఐడి కార్డ్స్ చెక్ చేయడం కానీ ఇలా చాలా అయితే ఉంటాయి. నామినీ డీటెయిల్స్ అనేవి క్లారిటీగా ఉండటానికి అయితే ట్రై చేయండి. ఫ్రెండ్స్, మీరు టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు మ్యాక్సిమం ఈ ఆరు పాయింట్లు చెక్ చేస్తే చాలన్నమాట. ఇవి ఆరు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా అందరూ అయితే ఫాలో అయ్యి మీరైతే పాలసీని అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో ఒక్కరికి ఉపయోగపడినా కూడా నేను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతాను అనమాట. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమంది టర్మ్ ఇన్సూరెన్స్ ప్లాన్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.